ఏమైపోయింది ఏమనుకుంటున్నారు?
ఉన్నాను అందరూ రైట్ వచ్చాను నీట్లో.
ఇది
కూర్చోమని సార్, అట్లా కూర్చోండి.
నీట్గా వేస్తాం చీరలు బాగా కాదు కాదు, చీరలు వేసి
ఉన్నారా? ఈ పక్క వచ్చేయండి మా, ఇటు వచ్చేయండి,
వచ్చేయండి మీరు. నువ్వు రాక ఇట్లా.
మా లే ఇట్లా వచ్చేయండి మా.
కూర్చో, కూర్చో, బాబా కూర్చో.
ఇట్లా వచ్చేయండి.
ఆ చేయాలి ఖాళీ చర్లు ఎత్తురా నా హరే కూర్చోవచ్చు.
నా నా
ఒకరు మాట్లాడండి, ఒకరు ఒకరు
జగనన్న
వస్తాప్పుడు మాట్లాడేటప్పుడు
జగనన్న అబద్ధం చెప్పుడు, వెంకటేగౌడు అబద్ధం చెప్పుడు, గుర్తుపెట్టుకోండి మీరు. ఎలా అంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లప్పుడు చంద్రబాబు నాయుడు అలివి కాని హామీలు ఆరునూరు చెప్పినాడు. చెప్పినాడా లేదా?
చెప్పినారు.
మీరు ఎవరైనా డ్వాక్రా గ్రూపులో ఉంటారు అక్క? మీరు ఎవరున్నా
అందరూ అందరూ ఉండేవాళ్ళే.
మీరు డ్వాక్రా గ్రూపులో ఉంటారు కదా, రెండు వేల పద్నాలుగులో ఉంటారా లేదా? చంద్రబాబు ఏం చెప్పినాడు? మీ డ్వాక్రా రుణమాఫీ చేసేస్తాను అన్నాడు. చెప్పినాడా లేదా? చేసినాడా? మీ ఇంట్లో ఎవరన్నా పిల్లోళ్ళు ఉంటే, చదువుకుంటే పిల్లోళ్ళు ఉంటే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము అన్నాడు. చెప్పినాడా లేదా? ఎంతమంది బిడ్డలకి ఇచ్చినారు ఉద్యోగమా? చెప్పినాడు కదా చంద్రబాబు నాయుడు. చాలా మంది దగ్గర డబ్బులు కూడా వసూలు చేశారు. ఏమి అపార్ట్మెంట్లు కట్టిస్తాము పలమనేరులో అని డబ్బులు వసూలు చేసుకున్నారా లేదా? ఎంత ఖచ్చితంగా నేను ఇచ్చినటువంటి నవరత్నాలు నేను అమలు చేస్తాను, నాకు అధికారం ఇవ్వండి మనల్ని అడిగినాడు. మిమ్మల్ని అడిగితే మీరు ఆ రోజు ఓటేస్తే, రెండు వేల పంతొమ్మిదిలో ఓటేస్తే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పినవన్నీ చేసినాడా లేదా మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు. ఈరోజు ఈ లేఅవుట్ జగనన్న చేసినాడా లేదా? మీరు అడుగుతా ఉండేది ఒక రోడ్డు, ఆ రోడ్డుకు పోయి బ్రిడ్జ్, అది మేము చేపిస్తాం, సరేనా? చంద్రబాబు చంద్రబాబు నాయుడు లాగా చంద్రబాబు నాయుడు లాగా తెలుగుదేశం వాళ్ళలాగా ఎలక్షన్ల కోసం వచ్చేవాళ్ళు కానే కాదు, మేము గుర్తుపెట్టుకోండి మీరు. చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఐదు సంవత్సరాలకు ఒక్కసారే మీ ఇంటి దగ్గరకు వస్తారు. ఏమిటి చెప్పండి, అది కూడా వచ్చేది?
వెంకటేగౌడ ఎన్నిసార్లు మీ ఇంటి దాకా వచ్చినా నిజం చెప్పండి? ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నిసార్లు వచ్చినా నేను? ఇంతే. ఇది ఇది గుర్తుపెట్టుకోవాల్సింది మీరు ఏమంటే, వాళ్ళకు ఓటు అక్కర ఉంది కాబట్టి ఓటు ఎట్లన్నా కానీ యామారిచి మీ దగ్గర ఓటు వేయించుకునేదానికి వస్తారు. ఓటు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, గుర్తుపెట్టుకోండి. ఈ ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న మిమ్మల్ని ఎట్లా కాపాడుకున్నాడో మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాల్లో అట్లా జగనన్న మళ్ళీ కాపాడుకుంటాడు. మీరు వేయాల్సిందంతా ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు, ఒకటి ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి. వేసిన తర్వాత నేనే వస్తా, ఇప్పుడు ప్రతి ఇంటికి వస్తా, మళ్ళీ వస్తా, వచ్చి మీరు ఏమైతే ఈరోజు చెప్పినారో అవన్నీ కూడా నేను చేసిస్తా. నేను నేను చెప్పేది నిజమా కాదా? కాబట్టి అందరి కథ నాకు చెప్పొద్దండి, నాది జగనన్నది మాత్రమే చెప్పండి. ఇప్పుడు ఈయన చెప్పినాడు, అందరూ అందరూ ఈ ఈ పెద్ద మనిషి చెప్పినాడు, అందరూ అట్లా చెప్తారని. అందరి కథ నాకు చెప్పొద్దు, తెలుగుదేశం వాళ్ళ కథ అసలు చెప్పొద్దు. మేము మాట చెప్తే నెరవేరుస్తాం.
అదే సార్, ఇప్పుడు
నువ్వు ఇప్పుడు నువ్వు అడుగుతాను, ఎకరా భూమి ఇస్తాను నీకు అని చెప్తాడు కావాలంటే. ఆయన అడిగానుకో కమ్ములు జుంకులు తీస్తానని చెప్తారు. కాదు, కరెక్ట్ కదా? ఈ రోడ్డు కావాలంటే ఈ రోడ్డు కావాలంటే జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, అంతే గుర్తుపెట్టుకోండి. అర్థమైందా?
అన్న, ఇక్కడ మాకు ఫస్ట్ ఈయన పెద్ద ఏటిగడ్డకి పళని అన్న, ఆయన మీ సంవత్సరంలో ఇప్పుడు చేరతారు.
అంతే.
కండు ఆయన ఫస్ట్ పెద్ద ఆయన.
అట్లే కూర్చోండి, ఎవరు లేదు.
కూర్చోండి, మీరు కూర్చోండి.
రాజేష్ అన్న కొంచెం వెనక్కి.
వెంకటగౌడ గారి నాయకత్వం,
వేస్తా వచ్చిన అందరికి.
అందరికీ ఒకటి టీచర్లే చేస్తారు. ఇడేనా నర్సన్న, ఇడేనా? నా అట్లా ఇట్లా ఇట్లా కండలు ఎత్తుకోరా, కండలు ఈడ. ఇడ్లీ చే అట్లా కాదా కొన్ని ఇడ్లీ. జై జగన్, జై జగన్.
అది
అలా ఇంటి
హలో, ఎత్తేసి దించి ఆటో కలిపి
కండువాలు ఈయన బండి వెనకాల ఉండే చూడు ఇంకా.
ఇచ్చాయి ఆడ ఇసుక మధ్య.
అవన్నీ కూడా పూర్తి చేసి ఖచ్చితంగా చేపిస్తాం. జై జగన్.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్! ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, జై జగన్!
నా మోహన్ అన్న.